మీకు నచ్చిన ఒక వ్యక్తి మీతో కొంచెం కోపంగా మాట్లాడినా అది మిమ్మల్ని రోజంతా బాధ పెడుతుందా? మీ హ్యాపీనెస్ ఎప్పుడు ఇతరులపై, వస్తువులపై ఆధారపడి ఉందా? అయితే మీకు డిటాచ్మెంట్ అవసరం. బంధాలు మనకి సంతోషాన్ని ఇస్తాయి, కానీ అతిగా అతుక్కుపోవడం మాత్రమే బాధనిస్తుంది. అందరినీ love చెయ్యి, కానీ attach అవ్వకుండా ఉండడం అనేది ఒక ఆర్ట్. పీస్ కావాలంటే డిటాచ్మెంట్ ముఖ్యం. ఒక మహర్షి నది ఒడ్డున కూర్చొని ధ్యానం చేస్తున్నాడు. అప్పుడు నీటిలో తేలియాడుతున్న ఒక తేలు మునిగిపోవడం చూసి దాన్ని రక్షించడానికి పదే పదే ప్రయత్నించాడు. ఆయన ప్రయత్నించిన ప్రతిసారి తేలు ఆయన కాటు వేసింది. ఆ పక్కనే ఉన్న ఆయన శిష్యుడు, గురుదేవా, అది విషపు తేలు, దాన్ని వదిలేయండి అన్నాడు. దానికి గురువు, కాటు వేయడం తేలు స్వభావం, రక్షించడం నా స్వభావం, నా స్వభావం ఎందుకు మార్చుకోవాలి అని చెప్పి ఒక ఆకుతో తేలును రక్షించాడు. గురువు తేలును ప్రేమించాడు, కానీ ఆ తేలు తనను కాటు వేస్తుందనే ఫలితానికి అతుక్కుపోలేదు, దాని గురించి ఆలోచించలేదు. అందుకే ఆయనకి కోపం రాలేదు. Think about it. మీరు కూడా అంతేనా? మీరు ఒక వ్యక్తిని ప్రేమించండి, వారికి మంచి చేయండి, కానీ ఆ వ్యక్తి మీకు ఏం తిరిగిస్తారనే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. ఎక్స్పెక్టేషన్స్ తోనే బాధ మొదలవుతుంది. మీ పని మీరు చేయండి, ఫలితాన్ని వదిలేయండి. డిటాచ్మెంట్ సాధించడానికి 3 action points. Action number 1, drop expectations. ఇతరులు లేదా పరిస్థితులు మీరు కోరుకుంటున్నట్లు ఉండాలని ఆశించవద్దు. మీరు ఈ చర్య తీసుకుంటే ఎదురు దెబ్బ తగిలినప్పుడు లేదా నిరాశ కలిగినప్పుడు మీరు బాధపడకుండా ఉంటారు. మీరు ఇతరుల్ని వారిలాగే అంగీకరిస్తారు. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. యాక్షన్ నెంబర్ 2, వస్తువులపై ఆధారపడడం తగ్గించండి. మీ సంతోషం ఒక కారు లేదా కొత్త ఫోన్ పై ఆధారపడకుండా చూసుకోండి. మీరు ఈ చర్య తీసుకుంటే ఆ వస్తువులు పాడైపోయినా లేదా పోయినా సరే మీ మనశ్శాంతి చెదరదు. మీ సంతోషం మీ లోపల నుంచే వస్తుంది. Action number 3, focus on the process. మీరు చేసే పని యొక్క ఫలితం గురించి అతిగా ఆలోచించకుండా ఆ పనిని ఆనందంగా, శ్రద్ధగా చేయండి. మీరు ఈ చర్య తీసుకుంటే మీరు ఒత్తిడి లేకుండా పని చేయగలుగుతారు. సక్సెస్ వచ్చినా ఫెయిల్ అయినా మీరు ప్రశాంతంగా ఉంటారు. తేలును ప్రేమించిన గురువులాగే మీరు కూడా వ్యక్తులను, పనులను ప్రేమించండి, కానీ ఫలితాన్ని ఆశించకండి. డిటాచ్మెంట్ సాధించడానికి ఈ రోజు ఒక చిన్న ప్రయత్నం చేయండి. This is one more tomorrow. రేపటి కోసం ఈ రోజు చేసే ఒక చిన్న ప్రయత్నం. మీరేం చేయాలనుకుంటున్నారో దానికి ప్లాన్ చేయండి, ఇప్పుడే మొదలు పెట్టండి. సైనింగ్ ఆఫ్, మీ వీకే.